అందరికి నమస్కారం. ఈరోజు నార్మల్గా ఆన్లైన్లో ఎక్కడా కూడా రానటువంటి కలెక్షన్ అండి. ట్రస్ట్ మీ, షోరూమ్స్లోకి వెళ్తే ఈజీగా 4,000 నుంచి 5,000 ఉండేటటువంటి పట్టు శారీస్ అన్నమాట. ఆన్లైన్లో ఎక్కడా కూడా దొరకదండి, ఇలాంటి ప్రోడక్ట్ దొరకదు. యాక్చువల్గా ఇవి వీడియో కానీ తీసుకురాలేదన్నమాట. కొన్ని శారీస్ అనేవి నెక్స్ట్ మంత్ కొంచెం మా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉందని మనం మీతో చెప్పాను కదా, కొన్ని శారీస్ మామూలుగా చూద్దామని వెళ్ళామన్నమాట. ఎట్లా ఉన్నాయి ప్రైజెస్, ఎట్లా ఉంది ఏంటనేది ఒక్కసారి అలా చూడడానికి వెళ్ళినట్టుగా వెళ్ళాము. బట్ క్వాలిటీ కానీ శారీస్ కానీ భలే నచ్చేసాయండి. జస్ట్ ఒక 6 to 7 saris ఉన్నాయి. వీడియో మీరు చూడొచ్చు, కౌంటింగ్ చేసుకోవచ్చు వేళ మీద. అది చాలా తక్కువ క్వాంటిటీ ఉన్నాయి, ప్యూర్. ఉండండి ఒక్క నిమిషం ఉండండి. ఇవి కనుక మీరు షాప్స్లోకి వెళ్తే మనకి కంచిపట్టు అని అడిగామనుకోండి, ఇవి ఫస్ట్ నార్మల్, తర్వాత ఈ రేంజ్ అలా తీస్తారు. కంచిపట్టుకి ఎటువంటిగా ధీటుగా తీసిపోయినటువంటి కలెక్షన్ అండి. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి మీరు ఎంత తక్కువలో తక్కువ చూసుకున్నా కూడా 3,500 కంటే కూడా తక్కువ అయితే దొరకనటువంటి శారీస్. సో ఇది వచ్చేటప్పటికి ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తానండి. బ్లౌజ్ అండి, ఇది మీటర్ బ్లౌజ్ అండి, ఇది మీటర్ బ్లౌజు. ఇది మీకు కట్టు చెంగు అండి, ఇది మీకు కట్టు చెంగు. ఆల్ ఓవర్ శారీ వచ్చేటప్పటికి పేస్టల్ గ్రే కలర్కి మనకి మెహందీ పాలిష్తో మనకి గోల్డ్ వీవింగ్ అనేది హైలైట్ అవుతూ వచ్చినటువంటి శారీ అండి. శారీ బ్యాక్ సైడ్ ఇది నలిగిపోతాయేమోనని భయంగా ఉంది. సో ఇది ఒకసారి చూడండి. ఇది బ్లౌజ్ అండి, 1 మీటర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. మనకి కుచ్చులు పోసుకునే విధంగా ఇక్కడ కొంచెం గ్యాప్ అయితే ఇచ్చారండి. దాని వెమ్మటే మీకు పళ్ళు పాటు, ఇది పళ్ళు అండి, హెవీ పళ్ళు. ట్రస్ట్ చేయండి, మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఈ ప్రైస్కి శారీ అని ఎవరికైనా మీరు చూపించినా కూడా ఎబ్బెట్టుగా ఉండదేమో. అటువంటి ప్రైజింగ్లో అయితే ఈ శారీస్ అయితే వచ్చేస్తున్నాయండి. Pricing very very reasonable price, 1999 మాత్రమే, 1999 మాత్రమేనండి. ఇటువంటి శారీ కలెక్షన్ వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇది ఫోల్డింగ్ పోతుందేమో. చాలా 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 బాగున్నటువంటి కలెక్షన్. ఇదిగోండి, మెహందీ పాలిష్లో మనకి గోల్డ్ వీవింగ్ అనేది చూడండి, గ్రే మీద మీకు ఇలాంటి వీవింగ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి కంచి బార్డర్ అండి. ఎంత హైలైట్ ఉంది శారీ అయితే, సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. చాలా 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 బాగున్నాయి. ఇవే మామూలుగా వాళ్ళు మనకి చెప్పడమే 5,500 చెప్పి ఫైనల్గా ప్రైస్ బార్గెనింగ్ చేసి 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 అడిగినటువంటి శారీస్. కానీ కొంతమందికైనా ఈ శ్రావణానికి మీకు ఉపయోగపడతాయని తీసుకురావడమే. జస్ట్ 7 శారీసే, మూమెంట్ బాగుంటే మళ్ళీ ఎక్కువ స్టాక్ తెచ్చుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి ఆరెంజ్ ఎల్లో అండి, ఆరెంజ్ రెడ్ అనమాట శారీ వచ్చేటప్పటికి. ఇది వచ్చేటికి బార్డర్ కాన్సెప్ట్ అండి. చూడండి ఎంత బాగుందో పైకి లాగా. ఇవన్నీ కొంచెం వైట్ క్లాత్ వేసేసి నీట్గా చూపించామనుకోండి మనం చీర చాలా బాగుంటుంది. ఇది ఏంటిదని, ఇదిగోండి, అమ్మ పట్టేది చిన్నదేదో ఇంక్ మరకలాగా ఉంది. ఇదిగోండి వీవింగ్ అంతా కూడా చూడండి. నార్మల్ వీవింగ్ కాదండి, మంచి జరీ వీవింగ్, మంచి వీవింగ్ అనమాట. వీవింగ్లో కూడా చాలా బెస్ట్ వీవింగ్. ఇది బార్డర్ అండి. ఇది ఆల్ ఓవర్ శారీ. ఇది కట్టు చెంగు. ఇది బ్లౌజ్ అండి. గ్రీన్లోనే ఇచ్చారు బ్లౌజ్ మనకి. ఇదేమో మనకి కుచ్చులు పోసుకోవడానికి పట్టుకోండి ఇట్లా. ఇది పళ్ళు పాట. చాలా జాగ్రత్తగా తీసి చూపించాల్సి వస్తుంది శారీ. ఎంత అంటే అంత బాగుందనమాట శారీ అనేది, సూపర్గా ఉంది. Only for the price of 1999 మాత్రమే. ఓన్లీ 1999 మాత్రమేనండి. The best collection. అసలు మామూలుగా మీకు శ్రావణానికి యూజ్ అయ్యేటువంటి శ్రావణలక్ష్మి పట్టు అండి. సూపర్గా ఉంటుంది. క్వాలిటీ అయితే మాత్రం చాలా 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 బాగుంటుంది. ట్రస్ట్ చేసి తీసేసుకోండి. 2000 పెట్టి అసలు ఇంత తక్కువకి ఎందుకు వచ్చినాయి, ఎలా వచ్చినాయి అని అడుగుతారేమో, అట్లా ఉంటుంది. బ్యూటిఫుల్ రాయల్ బ్లూ కలర్కి మంచి బచ్చల పండు కలర్ కాంబినేషన్. ఎంత అసలు శారీ చూడండి ఎంత బాగుందో. చాలా లైట్ వెయిట్ ఉంది sari, super light weight. First of all మీకు శారీ లైట్ వెయిట్ వచ్చిందండి. ఇది పళ్ళు పాట్. ఇది శారీ ఓవరాల్ లుక్. ఓకేనా? ఇది బ్లౌజ్ మనకి ఇలాగ కుచ్చులు పోసుకోవడానికి విధంగా వచ్చింది. ఇది బ్లౌజ్. ఓకేనా? శ్రావణ లక్ష్మి పట్టు అండి. శ్రావణ పట్టు సూపర్గా ఉంది శారీస్ అయితే మాత్రం. మంచి బ్లూ అండ్ బచ్చల పండు కలర్ అండి. చాలా జాగ్రత్తగా పెట్టాలి ఇవి, చాలా బాగున్నాయి. Only for the price of 1999. Next one అండి, మంచి బ్లూ కలర్, మంచి బ్లూ కలర్, స్కై బ్లూ కలర్కి మంచి purple and pink colour combination drop shape అయితే ఇచ్చారండి మీకు. ఇది పళ్ళు పట్టు. సో ఇది బ్లౌజ్. ఒకసారి ఇలా పట్టుకో, ఇది చీర మొత్తం పట్టుకో. ఇది కట్టు చెంగు అండి. ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్, ఇది కట్టు చెంగు. ఓవరాల్ లుక్ వచ్చేప్పటికి శారీ అసలు ఎంత బాగుంది తెలుసా. అసలు శారీ తీసుకుంటే మీరు ఈ ప్రైస్కి ఎలా వచ్చినాయి అని అడుగుతారండి. అంత హైలైట్ ఉందండి బాబు శారీ అయితే మాత్రం. చాలా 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 బాగున్నటువంటి శారీస్. కానీ ఇంత ప్రైజ్లెస్కి చాలా మంచి కలెక్షన్. ప్రైస్కి శారీకి సంబంధం లేదండి. దయచేసి ప్రైజ్ని శారీని కంపేర్ చేసుకోవద్దు. ఒకసారి ఫోల్డింగ్ పోద్దండి. ప్రైజ్ని శారీని కంపేర్ చేసుకోవద్దు. యాక్చువల్లీ నేను పట్టు స్టైల్లో దిగనండి, భయం గబుక్కున ఏమన్నా ఇబ్బంది అని చెప్పి. కానీ ఈ ప్రైస్కి అయితే దిగాలని అనిపిస్తుంది అండి. క్వాలిటీ చూడండి. And heavy Kanchi border, heavy border and మంచి స్కై బ్లూ కలర్కి డ్రాప్ షేప్. ఒక్కసారి జస్ట్ అలా పైన వేసుకోండి, ఒకసారి నేను చూపిస్తాను శారీ ఎంత బాగుంది అనేది. శారీ చూడండి, వేర్ చేస్తే ఎంత బాగుంటుందో అసలు. చాలా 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 బాగుందండి శారీ, సూపర్. అసలు సింగిల్ లేయర్ మీద వేయచ్చు, కానీ భయంగా ఉంది మడత పోతుందేమోనని భయంగా ఉంది. ఎందుకంటే పట్టు శారీస్ కదండి, అసలు ఈ ప్రైస్కి వచ్చేటటువంటి శారీస్ కాదండి. చాలా హైలైట్ ఉన్నాయి శారీస్ అనేవి. మంచి బ్లూ కలర్కి పర్పుల్ కలర్ అనమాట. ఇదైతే పీచ్ కలర్ అండి, పేస్టల్ కలరు. దీనికి వచ్చేటికి మంచి పర్పుల్ కలర్తో జరీ వీవింగ్ చూడండి ఎంత క్వాలిటీ ఉందో.
ఈజీగా ఏదైనా ఆర్ఎస్ బ్రదర్స్, ఏదైనా సిఎంఆర్ వెళ్తే మీరు ఈజీగా 5000 అలా పెట్టి కొంటారండి. ఎందుకంటే దాని అపీరియన్స్ అట్లా ఉంటుంది. మంచి ఒక 10 లైట్లు వేసి మనకి నీట్గా పెట్టి చూపించేస్తారు. బట్ మీరు ట్రస్ట్ చేయండి, శారీ తీసుకోండి, 100% మళ్ళీ అడుగుతారు. అంత హైలైట్ ఉన్నాయండి శారీస్. జస్ట్ 1999కి ఇటువంటి కలెక్షన్ అయితే మాత్రం మామూలుగా ఉండదు. పీచ్ కలర్ అండి. పీచ్ కలర్ మీద మాకు పర్పుల్ అండ్ గోల్డ్ కలర్తో చాలా మంచిగా అయితే ఇచ్చారు. ఇది వచ్చరికి గ్రీన్ కలర్ అండి. జస్ట్ 7 శారీస్ మాత్రమే ఉన్నాయండి ఈ టైప్వి. ఇది పళ్ళు పాట అండి. సో ఇది పళ్ళు పాట్, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు అండి. శ్రావణ పట్టు అండి, చాలా బాగుంది. చాలా అంటే చాలా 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 బాగుంది sari. And too much of weight ఉండదండి. నేను అసలు ధర్మవరం స్టైల్ వెయిట్ కూడా ఉండదు, చాలా బాగుంటుంది, సూపర్గా ఉందన్నమాట. ఇది కూడా అంతేనండి, లైట్ పేస్టల్ కలర్ అండి. పేస్టల్ కలరు ఇలాంటి క్లాస్ టేస్ట్ చాలా రేర్ అండి, చాలా రేరు. ఇలాంటి టేస్ట్ అంటే చాలా తక్కువ మందికి లైక్ చేస్తారు. అండ్ చాలా ఇదేమంటారు, చాలా అఫీషియల్గా ఉంటాయి. నాకు చెప్పడం కూడా రావట్లేదు, శారీస్ ఓపెన్ చేస్తే దడగా ఉంది, ఎక్కడ మిస్టేక్ తగిలిపోతుందా అని. చాలా బాగున్నాయి అనమాట. ఇది వచ్చరికి బార్డర్ కాన్సెప్ట్ అండి. శారీ వచ్చేప్పటికి ఈ కలర్ అయితే ఉంది మీకు. సో ఇది పళ్ళు పాట అండి, బ్యూటిఫుల్ పళ్ళు. పళ్ళు కూడా చాలా హైలైట్ ఉందండి. ఇది బ్లౌజ్, మనకి దీనికి మ్యాచింగ్ వచ్చే విధంగా blouse. Only for the price of 1999 అండి. చాలా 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 బాగున్నటువంటి శారీ. ఏది తగలాలన్నా ఎక్కడ ఇబ్బంది అవుతుందో అని భయంగా ఉండే అనమాట. అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ రాయల్ బ్లూ అండి. పట్టు శారీలో royal blue drop shape sari చూడండి ఎంత హైలైట్ ఉందో. ఇది ఒక్కసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, పూర్తిగా ఓపెన్ చేస్తాను. ఇది బ్లౌజ్, మీటర్ బ్లౌజ్ ఇచ్చారు. ఒకసారి పళ్ళు వేయండి అండి మీద. సో ఇది శారీ అండి. శారీ ఓవరాల్ లుక్ బార్డర్తో సహా ఎంత బాగా వచ్చింది చూడండి. కొంచెం స్కిన్ టోన్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే మాత్రం శారీ అద్దరిపోతుందండి. ఎంత అసలు బాగుంది అంటే పూజలకి వాటికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. జాగ్రత్తగా మడతేయండి. సో ఇక్కడ వరకు 7 శారీస్ 1999లో అయిపోయినాయండి. ఇది ప్యూర్ టిష్యూ పట్టు. మామూలుగా మనం రెగ్యులర్గా టిష్యూలు అమ్ముతాం కదా, సో ఆ టిష్యూ పట్టుకి ఇది అసలు కంపేర్ లేదండి. ప్యూర్ టిష్యూ పట్టు అనమాట, ఒరిజినల్ టిష్యూ పట్టు అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్వాలిటీ అయితే ఫైన్ క్వాలిటీ ఉంటుంది, భలే ఉంటుంది. బార్డర్ కూడా చాలా బాగుంటుంది. మంచి golden orange yellow mixed colour అండి. పైకి లాగండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అండి. Single pieces are available, single piece మాత్రమే ఉందండి. ఇది పళ్ళు పట్టు అండి. బ్లౌజ్ అనేది సేమ్ ఇందులో మనకి బార్డర్ కాన్సెప్ట్లోనే ప్లెయిన్ ఇచ్చారు బ్లూ కలర్లో. ఇది వచ్చేటప్పటికి మీకు కట్టు చెంగు. ఓకేనా? అసలు శారీ ఎంత బాగుంది తెలుసా, ప్యూర్ టిష్యూ పట్టండి, ఒరిజినల్ టిష్యూ. మీకు ఈజీగా 25 నడుస్తుందండి. ఎంత తక్కువలో తక్కువ చూసుకున్నా కూడా 25 నడిచేటటువంటి sari. Only for the price of 1499 అండి. ఓన్లీ 1499. సో ఇది 1499కి అయితే వస్తుంది ఈ శారీ. సో నేను ఇది సైడ్కి పెట్టేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వన్ అండి. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను మీకు నేను. ఇవన్నీ కూడా 1499 శారీస్ అండి. నేను ఒకసారి వన్ బై వన్ అయితే చూపిస్తాను.
బ్యూటిఫుల్ బ్లూ కలర్ అండి. అసలు ఎంత బాగుంది, ఒరిజినల్ క్వాలిటీ లాగా ఉంటుందండి. అంటే పట్టే నార్మల్ చీప్ క్వాలిటీ గట్రా కాదు, నార్మల్ రెగ్యులర్ అమ్మే టైప్ కాదు, అసలు ప్యూర్ క్వాలిటీని. కాకపోతే కొంచెం తేడా అంతే, ఒక ఇంత రవ్వ. అసలు శారీ ప్రైస్కి దీనికి సంబంధం లేదండి, అంత అందంగా ఉంటుంది శారీ. మంచి బ్లూ కలర్లో పింక్ అనేది హైలైట్ అవుతూ వచ్చింది. ఇది ఒకసారి చిన్న లేయర్ వేయండి. ఇది పళ్ళు పాటు. మామూలుగా షాప్స్లో చూడండి, అటు ఇటు పట్టుకుని మనకి చూపిస్తారు కదా శారీ, చాలా గ్రాండ్గా చూపిస్తారు, అటు ఇటు పట్టుకుని చూపిస్తారు కదా, అంత బాగుంది శారీ. మంచి బ్లూ కలరు, మంచి గోల్డ్ కలర్తో అయితే వచ్చింది. పళ్ళు ఎదురుకు చూపించాను. సో ఇది పళ్ళు, సో ఇది పళ్ళు పాట అండి. Only for the price of 1500 అండి, 1499 మాత్రమే, ఓన్లీ 1499. ఇందులో 3 పీసెస్ ఉన్నాయండి, ఇంకా అవి కూడా చూపించేస్తాను. ఇది ఒక శారీ కదా, ఇంకా దీనిలో 2 పీసెస్ ఉన్నాయన్నమాట. ఇది బ్లూ కలర్ అండి, మంచి బ్లూ, మడతిప్పొద్దు. ఇది పింక్ అండి, మంచి బచ్చల పండు కలరు, సెల్ఫ్ వీవింగ్ వచ్చింది, జరీ బుట్టా వచ్చింది. శారీ వచ్చేటప్పటికి పైకి లాగన్నాను. ఇది వచ్చేటప్పటికి మీకు పళ్ళు పట్ట అండి. ఇది బ్లౌజ్. శారీ కూడా క్వాలిటీ అసలు 1500కి ఇంత మంచి క్వాలిటీ ఎలా వచ్చిందని అనుకుంటారండి, అది నైతే నేను గ్యారంటీ చెప్తాను. ఇది రత్నావళి కలర్. మోస్ట్లీ పట్టు చీరల కొట్టులోకి వెళ్తే మీకు 3000 అబోవ్ చూపించేస్తారండి. ఫస్ట్ స్టార్టింగ్ మీకు ఏ బడ్జెట్ అని అడుగుతారు, మనం బడ్జెట్ చెప్పగానే చూపించేస్తారు ఇలాంటి శారీసే. బట్ ఇంత తక్కువ ప్రైస్కి, హాఫ్ ప్రైస్కి అయితే వచ్చేస్తున్నాయి మనకి, ఓన్లీ 1500 అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. బెస్ట్ కలెక్షన్ అనుకుంటే చక్కగా ఒక లైక్ చేయండి. ప్యూర్ క్వాలిటీ అండి, మీకు క్వాలిటీలో ఎటువంటి ఢోకా లేనటువంటి శారీస్. 1999కు ఉన్నాయి, 1500కు ఉన్నాయి. వర్త్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడా. Thank you all.